అవునా? అవునా? కాదు, ఇది యా ఊరు ఇది?
అనంతపురం.
హలో, ఉండు ఉండు, పట్టు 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 పట్టు.
ఏపా? ఏమైంది?
అట్లా కాదు.
ఏమి?
అవునా? యా ఊరు పెద్ద ఇది?
అనంతపురం.
Thank you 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 thank you.
ఏమదప్పా? ఏమదప్పా?
వద్దా?
Oh, no, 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 no.
అవునా? ఏడున్నావు? ఎక్కడున్నావు? అవునా? ఎక్కడ పోతున్నావునా?
ఊరు పోతాను కమ్మూరు. ఊరు పోతాను కమ్మూరు.
ఊరికి పోతున్నావా? యా ఊరికి?
కమ్మూరు. కమ్మూరు.
అవునా? అవునా? ఎప్పుడు ఎప్పుడునా? ఎప్పుడు?
ఇప్పుడు పోతున్నాం.
ఫోన్లో ఎప్పుడునా? ఓకే ఓకే. కాదు, ఇప్పుడు ఎన్ని గంటలకి
ఇప్పుడు పోతున్నాం.
పోతా? దానా అక్క, thank you. నమస్తే సార్.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్. అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్. అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
ఏనా బాగున్నావా? అవునా? ఇంకేనా సమాచారము? యా ఊరునా? నా యా ఊరు? ఊరునా? నా యా ఊరు? యా ఊరు?
అక్కడ నన్ను అక్కడ
హలో, దో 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 నీకే జరిగి జరిగి మళ్ళా ఇట్లా జరిగిందే నా. ఓ నాన్న, సారీ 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 సారీనా బా నా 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 లైన్ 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 లైన్లో ఉండు, లైన్లో ఉండు, ఇద్దనా లైన్లో ఉన్నా
సారీ సారీ లేదా సారీ లేదా
అన్నా. ఏనా?
సారీ.
హలో, ఏం ఏమైందినా? ఏం జరిగింది
ఏం చెప్పలేదు.
సార్? ఏం చెప్తాను?
సారీ నువ్వు అంటావు కదా, సారీ లేదు.
అవునా? అట్లా జరిగింది. ఏంనా?
ఏం లేదు.
ఇద్దా పట్ట పట్నా తీసుకో.
ఏంటిరా?
పట్టు.
Oh, no, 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 no.
మళ్ళా ఇట్లా జరిగింది. ఇద్దా తీసుకో.
ఏందినా
ఏమి
ఏంది నువ్వేందో మాట్లాడుతాను?
నువ్వే అంటే కదా సారీ అంటే నేను సారీ అంటే.
నేను ఫోన్ నన్ను అన్నావా?
ఓ ఓ నిన్ను
అయ్యో నీ పాసుకోవాలి పట్టు వద్దా ఇందా ఇదా ఇదా అట్లా కాదన్నా. ఏంది ఏంది ఏందంటేనా?
ఏ నీవేందన్నావునా?
కాదు, ఏం గురించి?
ఏ నేనేమంట
అవును ఓకే పట్నా. నా ఎప్పుడునా ఎప్పుడు పోయి ఆడిపోతున్నావు? ఎప్పుడునా ఎప్పుడు పోయి ఆడిపోతున్నావు?
ఇంకే
ఈడికే నాకు పట్టు. అబ్బా ఇంక పట్టు, ఇంకా లాస్ట్కి ఇదే పట్ట పట్ట. ఎక్కడ పోతున్నావు?
కూడారు
హలో, ఏది యా ఊరునా? యా ఊరు?
కూడారు కూడారు
కూడేరా? పట్టు. అబ్బా ఇప్పుడు ఎట్లా పోతున్నావు? ఎట్లా పోతున్నావు?
కూడారుకే
నా పట్నా నా నా పట్టనా నా తీసుకో, నా తీసుకోనా
అలా కాయ ఎట్లా తీసుకో
పట్టనా, ఇది తీసుకో, అది తీసుకోనా, ఇది కాదు అది యాది మళ్ళీ పట్టు, ఇద్దరు తీసుకో,
తీసుకుంటలేనా? అరటికాయ తీసుకున్నా అన్నా. కాయ ఎట్లనా?
ఇద్ద పట్నా నా నూరంతా పట్టు, నవ్వు ఇంత పట్టు. ఫోన్లో నూరు రూపాయలు అంటే కేజీ బట్ అవునా? ఒక నిమిషం లైన్లో ఉండు. నా ఏంనా
ఏం లేదన్నా, ఏముంది?
ఇంచేపు ఫోన్లో మాట్లాడితే అయిపోయాలే. అబ్బా ఏమనుకున్నావు?
ఏమి అక్కడ మాట్లాడుతున్నావు కదా,
అయ్యో ఏం జరిగింది ఇప్పుడు? ఏమన్నా నిన్ను?
ఏమి అక్కడ మాట్లాడుతున్నావు కదా,
అయ్యో ఏం జరిగింది ఇప్పుడు? ఏమన్నా నిన్ను?
ఏమి లే, ఏమన్నా నేనంట ఏమనలేదు.
నిన్నేమన్నా? ఏం చేసినా నేను? మరి ఏం చేసినా నేను? ఇప్పుడు నేను ఏం చేసినా? నీకేం చేయలే కదా,
ఏం చేయాలి? ఏం చేసినావు? నన్నేం చేసినావు
ఏం చేయలే కదా. సారీనా పట్నా బా పట్నా బా చేయకండి నా ఏనా చేయకండిగా నీవు ఏమి పట్నా సరేనా నా ఓకేనా?
అన్నా? కమలకాయ ఓకే.
Okay okay okay. ఏం లేడ వీడియో తీస్తున్నాము, ఊరికే నచ్చింది కామెడీ కదా. అవునా? ఏమనుకున్నావు?
ఏం అక్కడ ఫోన్లో మాట్లాడు ఫోన్లో మాట్లాడుతున్నాడు అని
ఏదమ్మా వీడు తిక్కోడు అనుకుంటే ఇదే నిట్టిస్తాడు అనుకున్నావా? ఓకే ఓకే వద్దు ఇట్లా అను బెంగారి అను.
ఇంకా
ఇప్పుడు సెకండ్ ఓకేనా? ఓకే నమస్తేనా.
పెద్దది చల్ల చల్లగా ఉండాల నీళ్ళు చల్లగా.
ఇదే ఇవన్నీ చల్లగా ఉంటాయి, చల్లగా ఉంటాయి.
అవునులే అవునులేవా
యాదిగాల
అవునులేవా.
చెప్పు, యాదిగాల
అది
గాల
అది ఇది ఇది చల్లగా ఉండాలి. అది యా చల్లగా ఉంది చెప్తే అది తీసుకుంటా.
ఇది చల్లగా ఉంటుంది, ఇది చల్లగా ఉంటుంది.
చాలా మంచిగా చెప్పినావా, చాలా మంచిగా చెప్పినావు. అవునులే మామ, యాది రెండు చెప్తాను అయ్యా కరెక్ట్లే మామ.
ఏది కాల ఏంది నువ్వు అర్థం చే ఏది కాల ఏంది నువ్వు అర్థం చే?
మామ ఇదెంత?
రెండు వందల యాభై.
రెండు వందల యాభై.
ఇది నాలుగు వందలు.
మామ చాలా తక్కువ రేటు చెప్తుంది మామ. అవా కాదు, అవే మాత్రం చాలా తక్కువ రేటు చెప్తుంది. ఇదంట ఓ నాలుగు వందల కంటే వేసుకుంటావా? నాలుగు వందలకి ఇదే ఇది
ఏంటి ఏం నాలుగు వందలు?
కుండ ఎంత ఇది?
ఎలా? రెండు వందల యాభై.
ఓ రెండు వందల యాభైనా? రెండు వందల యాభై అంట మామ. బా
ఇది నాలుగు వందలు. ఇది ఇది ఇది
నాలుగు వందల ఇదా చాలా తక్కువ రేటు చెప్పినావా?
యా ఊరు మీది?
ఈ ఊరే చాలా తక్కువ రేటు చెప్పినావు. వెచ్చోరి వెచ్చోరి ఊరు కాదు. నేను ఏమన్నా అంటే చాలా తక్కువ రేటు చెప్పినావు, నాలుగు వందలు అన్నావు. వేరే చోట అయితే ఐదు వందలు ఆరు వందలు తీసుకుంటా అంటే దానికని మా మామతో మాట్లాడుతున్నా.
యా ఊరు? యా ఊరు?
వేచోరి వేచోరి వేరుకోడిపల్లి ఉండే, వేరుకోడిపల్లి ఆడ దాని పక్కన. చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉందవా.
సరే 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 సరే, రాపో రాపో, నువ్వు మీ మామ తోలుకొని రాపో. ఏంది?
ఇప్పుడు తీసుకుంటా.
సరేపా చెయ్యండికి.
అదైతే కరెక్టే,
సరేపా చెయ్యండికి.
అదైతే కరెక్టే,
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏం అవసరం లేదు,
అదైతే కరెక్టేలే. ఇప్పుడు వస్తాను అద్దా, అవే మాట్లాడిచ్చేసి వచ్చేయడమే. ఇంకా తీసుకుందాం వచ్చి. ఎంతసేపు ఉంటావా?
ఉంటావు.
ఇప్పుడు వచ్చేస్తాం.
రాపో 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 రాపో, నువ్వు రాపో, నువ్వు రాపో.
రెండు కుండలును రెండు ఉండీలు తీసుకొని పోతాం. సరేలే అయితే, సరే అయితే ఈ దుప్పటవా సెకండ్ అన్న ఇది కాదు. చాలా మంచి మాట అయితే చెప్పినావు. నేను కన్ఫర్మ్ వచ్చి ఈడే తీసుకొని పోతా, సరేనా?
సరే.
చాలా నిజంగా అంటే చాలా మంచి, చాలా మంచి మాట చెప్పినావు.
ఏం మెంటలా నీకేమన్నా ఉందా?
ఎందుకంటే మెంటల్ కాదు, చాలా తక్కువ.
ఏం మెంటలా నీకేమన్నా ఉందా?
ఎందుకంటే మెంటల్ కాదు, చాలా తక్కువ రేట్ అమ్ముతాను అందుకని అట్లా దానికని
నువ్వు రాపోవయ్యా, రాపో, నువ్వు రాపో, ఏం అవసరం లేదు, రాపో.
చాలా పోతాను. ఇంకా పోయేసి తె తెచ్చేస్తా, పోయి తెచ్చేస్తా. నిజంగా అంటే చాలా మంచి రేట్ చెప్పినావు.
పోయిరాప్పా నాయనా తల్లి. ఈ మమ్మీ మా ఇప్పుడే రాపో రాపో, పోతావా?
దా దా పోతా, వెళ్ళిపోతా. నేను నేను పోయేస్తా, నేను పోతానా. ఇదే ఇదే లాస్ట్ పో పోయేస్తా.
పో.
నిజంగా అంటే చాలా మంచి మాట, సీరియస్గా.
యా ఊరు మీది?
అదే వెర్ వెర్కోలపల్లి పక్కన.
ఉబ్బా.
సరే పోయేస్తా, కాదు ఉంటావు కదా.
సరే రాపో, ఉంటా పో.
ఇదో
పో రాపో, ఏం అవసరం లేదు, అవసరం లేదు, లేదు.
ఇది ఒకసారి ఇదే వెళ్ళిపోతా. ఇంకా మా మామని పిలుచుకొని వస్తా, మా మామని. ఇంకా పోయేస్తావా?
పదా. మెంటలా నీకేమన్నా?
సరే కాదు
కొడుకు యాభై ఈడేసుకున్నాడు. పోతా నాయనా, నువ్వు తలకాయ తింటాడావో.
ఇప్పుడు బ్రాల్లో వద్దా?
వద్దు, నీ వ్యాపారం వద్దు.
ఏం చేసేది? సరే ఇప్పుడు వస్తాను, ఉంటావు కదా. కాదు నాలుగు వందలకే రెండు తీసుకొని పోతా.